ఒకప్పుడు రియల్ ఎస్టేట్ చేయాలంటే బ్యాక్గ్రౌండ్ ఉండాలి, మంచి సర్కిల్ ఉండాలి, ఫుల్ మనీ ఉండాలి. కానీ ఇప్పుడు రియల్ ఎస్టేట్ అంటే ట్రాన్స్పరెన్సీ అండ్ జెన్యూనిటీ ఉంటే సరిపోతుంది. ఈ రెండు బేస్ చేసుకొని నా రియల్ ఎస్టేట్ జర్నీ స్టార్ట్ చేశాను. ఎక్కడో రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఆఫీస్ బాయ్గా పనిచేస్తూ నెలకు 5,000 సంపాదించే నేను ఈరోజు రియల్ ఎస్టేట్ స్టార్ట్ చేసిన 3 సంవత్సరాల్లోనే 150+ కస్టమర్స్కి సర్వీస్ చేశాను. వాళ్ళ సపోర్ట్తో ఒక ఇల్లు, ఒక కార్ కొన్నాను. అంటే జస్ట్ కస్టమర్తో ఉన్నది ఉన్నట్టు చెప్పి ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయడమే. ఆ జెన్యూనిటీ ఈరోజు నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చింది. ఇప్పుడు కూడా అదే ట్రాన్స్పరెన్సీ అండ్ జెన్యూనిటీతో ఒక మంచి హెచ్ఎండిఏ వెంచర్ మార్కెటింగ్ తీసుకున్నాను. జస్ట్ ఒక 5,000 పర్ మంత్ సంపాదించే నేను ఈరోజు ఒక హెచ్ఎండిఏ వెంచర్ మార్కెటింగ్ తీసుకున్నానంటే 100% మీ అందరి సపోర్ట్ వల్లనే. ఇదే వెంచర్ ఎందుకు తీసుకున్నానంటే మినీ సిటీగా డెవలప్ అవుతున్న ఇబ్రహీంపట్నంకి కేవలం 6 కిలోమీటర్ డిస్టెన్స్లో 100 ఫీట్ రోడ్ ఫేసింగ్తో ఇండ్లకి ఊరికి ఆనుకుంటుంది. రేట్ కూడా రీజనబుల్ చెప్తున్నారు. 60% వరకు బ్యాంక్ లోన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఫుల్ డీటెయిల్స్ కోసం డీటెయిల్స్ ప్లీజ్ అని కామెంట్ చేయండి. ఫుల్ డీటెయిల్స్ మీకు సెండ్ చేస్తాను. ఇన్వెస్ట్ చేయడానికి వెయిట్ చేయకండి, ఇన్వెస్ట్ చేసి వెయిట్ చేయండి.